ఘనంగా శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వార్షికోత్సవ వేడుకలు.
ఘనంగా శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వార్షికోత్సవ వేడుకలు. నెల్లూరునగరంలోని చిన్న బజార్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పదవ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం స్థానిక టౌన్ హాల్లో శ్రీమేధ high school correspondent P Kondareddy, P లక్ష్మీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మరియు పద్నాలుగవ division corporator Kartam Pratap Kumar Reddy, Andhra Pradesh private school association Nellore నగర అధ్యక్షులు ఎన్వి సుబ్బయ్య, సిటిజన్ స్కూల్ అధినేత సయ్యద్ అలీ అహ్మద్లు పాల్గొన్నారు. ముఖ్య అతిథులను కరెస్పాండెంట్ పి కొండారావు సాలువలతో సత్కరించి పూల కుండీలను అందించారు. వార్షికోత్సవ వేడుకలలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పత్రాలతో పాటు మెమెంటోలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులచే ఏర్పాటు చేయబడిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు, హైస్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నగర అధ్యక్షుడైన అధ్యక్షుడిని మీ సుబ్బయ్య నా పేరు. ఈరోజు శ్రీమేధ పదవ వార్షికోత్సవానికి వచ్చేస్తున్నాము. ఈరోజు మా మా జిల్లా అధ్యక్షుడు కర్తం ప్రతాప్ రెడ్డి గారు, మా జిల్లా కోశాధికారి అలీ అహ్మద్ గారు ఈ యొక్క ముఖ్య అతిథిగా విచ్చేశారు. వివిధ మా పాఠశాల కరస్పాండెంట్ మిత్రులందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈరోజు పదవ వార్షికోత్సవం ఘనంగా శ్రీమేధ విద్యార్థులు చేశారు. ఇక్కడ మనం కానీ చూసుకుంటే ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ స్కూల్స్ ఓన్లీ చదివే కాకుండా అన్ని రంగాల్లో ముందుండే విధంగా మా యొక్క మేధా స్కూల్ ఈ యొక్క కరస్పాండెంట్ కొండారెడ్డి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి సుమారు దాదాపు ఆ వెయ్యి మంది విద్యార్థి తల్లిదండ్రులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈరోజు మనం చిన్నారులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి అన్నీ కూడా బాగా ఉన్నాయి. అదేవిధంగా ఈ స్కూల్ అభివృద్ధికి మా మా వంతు కృషిగా మా జిల్లా అధ్యక్షులకు ఏ సమస్య అయినా కూడా కొండారెడ్డి గారు చెప్పిన మేము అవి పరిష్కరించాలని కోరుతూ సెలవు.
మేధా స్కూల్ పెద్ద బజార్లో ఉన్నటువంటి శ్రీమేధ స్కూల్ వార్షికోత్సవాన్ని ఈరోజు టౌన్ హాల్లో టౌన్ హాల్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం Euphoria twenty twenty five tenth annual day సెలబ్రేషన్స్గా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు నగర అధ్యక్షులు మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ రెడ్డి గారు, అలాగే వివిధ స్కూల్ కరస్పాండెంట్ మిత్రులు అందరికీ కూడాను సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఈ యొక్క పదవ వార్షికోత్సవాన్ని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలతోటి ఘనంగా మేము ఇక్కడ టౌన్ హాల్ నందు నిర్వహిస్తున్నాము. ఈ మా విద్యా సంస్థ నందు కేవలము చదువుతో పాటే కాకుండా వివిధ రకాలైనటువంటి ఆటపాటలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా మనం చూసినట్లయితే చిన్నప్పటి నుంచి కూడా విద్యార్థులకు మైండ్ డెవలప్మెంట్ కోసంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ కావచ్చు, అబాకస్ కానీ, వేదిక్ మ్యాథ్స్ కావచ్చు, ఐఐటి కానీ, ఇలాగా విభిన్న రంగాలలో మేము తర్ఫీదుని ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి డెవలప్మెంట్ అయ్యేదానికోసంగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సో దానిలో భాగంగా మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. మా విద్యా సంస్థ నందు ప్రతి సంవత్సరం కూడాను అత్యున్నతమైనటువంటి ఫలితాలు మేము సాధిస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ కూడా మా విద్యా సంస్థ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ నైన్ మార్క్స్ని సాధించడం జరిగింది. కేవలం ముప్పై ఐదు మంది విద్యార్థుల్లో ఇరవై మందికి పైగా ఐదు వందల ఐదు వందల మార్కులను సాధించడం జరిగింది. అంటే ప్రతి ముగ్గురిలో ఇద్దరికి ఐదు వందల మార్కులు పైగా సాధించిన సంస్థ శ్రీమేధ విద్యా సంస్థ. ఈ శ్రీమేధ విద్యా సంస్థలో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థిని కూడాను, విద్యార్థి విద్యార్థులందరూ కూడాను ఎంతో చక్కగా వారి యొక్క భవిష్యత్తులో రాణిస్తూ ఉన్నారు. ఇదే విధంగా సపోర్ట్ యొక్క సహాయ సహకారాలతోటి వాళ్ళు విద్య తల్లిదండ్రులు పెట్టుకున్న యొక్క ఆశలకు, ఆశయాలకు మరియు విద్యార్థి విద్యార్థుల యొక్క లక్ష్యాలకు అనుగుణంగా శ్రీమేధ స్కూల్ విద్యా సంస్థ ఎల్లప్పుడూ కూడా ముందుకు వెళ్తుందని ఈ యొక్క సమావేశ పరంగా నేను తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి అతిథులకు మరియు తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.